బీసీ బిల్లును కోల్డ్ స్టోరేజ్కి పంపే కుట్ర, బీజేపీని కాపాడేందుకే రేవంత్ డైవర్షన్ డ్రామా, ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకెళ్లకుండా కుట్ర, my home పైకి బుల్డోజర్లు పంపే దమ్ముందా, కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలను కాపాడింది బీఆర్ఎస్ఏ కవిత. ఇప్పుడు ఏంది బీసీ బిల్లును కోల్డ్ స్టోరేజ్కి పంపే కుట్ర అంటే ఇక అది అట్లా పెడతారు. ఇక బీజేపీ బెంచ్ దగ్గరికి పోయినాక అది ఎప్పుడు చట్టబద్ధత వస్తుందో రాదో తెలియదు. కాబట్టి బీసీలను నమ్మించి మోసం చేయడానికే, ఆ బిల్లును పక్కన పెట్టడానికే revanth reddy బీజేపీతోటి కలిసి ఒక డ్రామా అల్లుతున్నాడు. అది ఒత్తుత్తి డ్రామానే, అది ఉత్తుత్తి ఫైటే, గాల్లో కత్తిలు తిప్పుతాడో విధంగా revanth reddy అనేది ఇక్కడ కవిత గారు చెప్తున్న మాట. ఇక్కడ అఖిలపక్షాన్ని తీసుకుపోలేదట ఢిల్లీ దగ్గరికి. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే చాలా తెలివిగా బీజేపీ రాలే, బీఆర్ఎస్ రాలే, లేకపోతే సిపిఐ రాలే, సిపిఎం రాలే అని చెప్తున్నారు. కానీ ఎవరిని పిలవలే వీళ్ళు. ప్రజా సంఘాలను పట్టుకొని పోతారా ఎక్కడన్నా? ప్రజ ఏది కుల సంఘాలను పట్టుకొని పోతే నువ్వు నీ పార్టీ తరఫున పట్టుకొని పోయినావు. నువ్వు వీళ్ళకి ప్రత్యేకంగా లేఖ రాసినావా? అఖిలపక్షం అంతా పోయి ఢిల్లీలో కొట్లాడతామని ఏమన్నా లేఖ రాసినావా? మొన్న స్టాలిన్ గారు ఉన్నారు, డీలిమిటేషన్ మీద వ్యతిరేకంగా ఒక అఖిలపక్షాన్ని పిలుచుకోవాలనుకున్నాడు. అందరికీ లేఖలు రాసిండు, కాంగ్రెస్కు లేఖ రాసిండు, బీఆర్ఎస్కు లేఖ రాసిండు, అందరికీ లేఖ రాస్తే revanth reddy గారు, కేటీఆర్ గారు ఒకే వేదిక మీద కూర్చొని మేము డీలిమిటేషన్కి వ్యతిరేకమని మాట్లాడింది. నువ్వు అట్లనే లెటర్ ఏమన్నా రాసినవా అని కవిత గారు అడుగుతున్నారు. అఖిలపక్షాన్ని మీరు పిలవలేదు ఢిల్లీకి అని అంటున్నారు. ఇక పేదల ఇండ్ల మీదికి, hcu మీదికి బుల్డోజర్లు పంపుతున్నావు, హైడ్రా పేరుతోటి మూసి పరివాహక ప్రాంతంలోని ఇండ్ల మీదికి బుల్డోజర్లు పంపుతున్నావు, మరి my home మీదికి బుల్డోజర్లు పంపే దమ్ము నీకున్నదా అని ఒక ప్రశ్నను కూడా ఇక్కడ కవిత గారు లేవనెత్తిండ్రు. ఇక కంచ గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలను కంచె వేసి కాపాడింది బీఆర్ఎస్ ప్రభుత్వమే అనే మాటను కూడా ఇక్కడ కవిత గారు మాట్లాడిండ్రు. మరి గతంలో నిజంగా hcu భూముల మీద అయితే బీఆర్ఎస్ ఏం ఆలోచన చేయలే, అటవీ మీద కూడా ఏం ఆలోచన చేయలే. కానీ వీళ్ళు ఏమంటారు, బీఆర్ఎస్ దాన్ని దుర్మార్గంగా లాక్కోవాలని చూసింది అంటారు. మరి ఆ జీవోలు ఏమైనా తీసుకొచ్చి మీ దగ్గర ఉంటే అవి బయట పెట్టండి ఇప్పటికైనా.